శుభ సాయంత్రం.
శుభ సాయంత్రం.
ఈరోజు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనమైన వినదగునెవ్వరు చెప్పిన అనే పుస్తకం నుంచి
10వ వాక్యం.
10వ వాక్యం. ప్రతిఫలాపేక్ష లేకుండుటయే సజ్జన లక్షణము.
అలా ఆజ్ఞ లేకుండానే సజ్జన లక్షణము.
ప్రతిఫలాపేక్ష లేకుండటమే అంటే ఏదన్నా చేసి దానికి మళ్ళీ మనం ప్రతిఫలం ఆశించకుండా ఉండడమే సజ్జనులు అంటే ఉత్తముల యొక్క లక్షణము అని అర్థం. అది ఎందుకు చెప్పారు అనేది మనం చూద్దాం. దుమ్యని పద్మాకరము వికచనముగ జేయు గుముదు హర్షంబు గావించు నమృత సూతి యర్దిత్రుడుగాక జలమిచ్చు నంబుధరుడు సజ్జనులు గారే పరిహితాచరమతులు. భర్తృహరి సుభాషితములు. ఏనుగు లక్ష్మణ కవి. కవి ఎప్పుడు పరహితము కోరేవారు ఎటువంటి స్థితిలో ఉంటారు అన్నదానికి మూడు ఉదాహరణలు చెప్తూ ఒక అద్భుతమైన విషయంను ప్రతిపాదన చేస్తుండు. కవి ఎప్పుడు ఎలా చెప్తాడంటే మూడు మూడు ఉదాహరణలు బేస్ చేసుకుని చెప్తారనమాట. పరహితం చేసేవాళ్ళు ఎలా ఉంటారని ఆ మూడు ఉదాహరణలు బేస్ చేసుకుని వివరిస్తారంట. అవేంటో చూద్దాం. ఎక్కడో బురదలో పుట్టే తామర మొగ్గ రాత్రంతా రెండు చేతులు పైకి ఎత్తి నమస్కరిస్తూ సూర్యభగవానుడు ఎప్పుడు ఉదయిస్తాడా అని ఎదురు చూస్తూ తపస్సు చేస్తున్నట్టుగా ఉంటుంది. బురదలో ఉన్న తామర మొగ్గల మీద సూర్యకిరణముల స్పర్శ తగలగానే మొగ్గలన్నీ విచ్చుకుని తామర పువ్వులుగా మారతాయి. మొగ్గలన్నీ తామర పువ్వుల్లాగా వికసింప చేయడానికి సూర్యభగవానుడు ఏ ప్రతిఫలమును ఆక్షేపించడం లేదు. పద్మము లక్ష్మీదేవి నివాస స్థానము. ఆ పద్మము వంక చూడగానే మనసు చాలా గొప్పతనమును పొందుతుంది. ఆ పద్మంతో ఈశ్వర పూజ అన్నా చేయాలనిపిస్తుంది, లేదా దాని వంక అలా చూస్తూ కొంతసేపు గడపాలనిపిస్తుంది. భగవంతుని సృష్టిలో పద్మము అంత అందమైనది. అటువంటి పద్మము అందముగా వికసనము పొందడానికి సూర్యభగవానుడు ఏ ప్రతిఫలమును ఆపేక్షించలేదు. లక్ష్మీ స్థానమైన పద్మములతో పూజ చేస్తే అందరికీ లక్ష్మీ కటాక్షము కలగాలి. లోకహితము కోరి పద్మములను వికసించేట్టుగా చేస్తున్నాడు. చెరువుల్లో కలువ పువ్వులు తెలుసుగా, పద్మ పువ్వులు అంటాం అని. అవి చూసినప్పుడు ఎంత ప్లెజెంట్గా అనిపిస్తుంది, మనిషికి చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. వాటిని చూస్తూ టచ్ ఉండకు అనిపిస్తుంది కదా, అట్లా అనిపిస్తుంది.
వాటిని చూస్తూనే కొంతసేపు గడపాలని ఉంటుంది.
అవి పొద్దున్నే విచ్చులుకుంటాయి. సూర్యుడు ఎండొస్తేనే అవి విచ్చులుకుంటాయి, లేకపోతే మొగ్గలాగా అయిపోతాయి.
సాయంత్రం అయ్యేసరికి మళ్ళీ మూసుకుపోతాయి.
అది సూర్యుడు ఏమన్నా నాకు మీరు ఇప్పుడు మనం ఏదన్నా జాబ్
నేను మీకు అట్లా కిరణాలు ఇస్తున్నారు కాబట్టి మీరు విచ్చుతున్నారు, కానీ మాకు ప్రతిఫలం ఇవ్వాలి అని అడగట్లేదు.
అడగట్లేదు కదా. వాటి నుంచి అలాగే మనం ఆ పద్మాల నుంచి పూజ చేసి మనం మంచి పొందుతున్నాం. అంతేగాని పద్మాలకి ఏమన్నా చేస్తున్నామా? చేయటల్లా. సూర్యుడికి ఏమన్నా చేస్తున్నామా? చేయటల్లా ప్రతిఫలంగా. సాయంకాలం అయ్యేప్పటికీ పద్మములు ముకుళించుకుని పోతాయి. రాత్రి అయ్యేప్పటికీ అమృత కిరణములు స్రవించే చంద్రుడు కలువ పువ్వులు విచ్చుకునేట్టుగా చేస్తాడు. అంత గొప్పగా రాత్రిపూట కలువలు వికసించేట్టుగా చంద్రుడు ఏమి ఆపేక్షించి చేస్తున్నాడు? ఏమీ కోరుకోవడం లేదు. తన చల్లని కిరణాలు అమృతస్రావము చేత చీకట్లో ఎక్కడ చూసినా కోనేరులో వికసించిన అందమైన కలువలు ఇంత అందముగా చంద్రభగవానుడు సృష్టిస్తున్నాడు. ఆయన ఏది కోరి ఉపకారం చేయడం లేదు. అలాగే సాయంత్రం అయ్యేసరికి కొలువులో ఉన్న అవన్నీ చక్కగా ముగ్గలు ముగ్గలుగా ఉంటూ అందంగా చూపించడానికి వాటిపైన ఇంకా చంద్రుడు తన అందాన్ని వేసి మనకి ఇంకా ఆహ్లాదకరాన్ని పంచుతున్నాడు తప్పితే ఆయన ఏమీ ఆగేటట్లుగా చేయటం లేదు. ఏమి అడిగామని మేఘుడు వర్షం ఇస్తున్నాడు. ఉప్పు సముద్రంలోని నీటిని తాను కడుపు నిండా పెట్టుకుని నిరాధారమైన ఆకాశ మార్గంలో వేలాడుతున్నట్టుగా బయలుదేరి వచ్చి అడిగామా? అడగలేదా? కృతజ్ఞత చెప్పామా? లేదా? దాహంతో ఉన్నారని ఇచ్చినందుకు లేచి నమస్కారం అయినా చేస్తారా? చేయరా? అని ఏమీ ఆపేక్షించకుండా కష్టపడి తీసుకుని వచ్చి మన దగ్గర ఉన్న తీయని నీటిని వర్ష రూపంలో అందించి మెల్లగా బరువుగా వచ్చి నీటిని ఇచ్చేసి వెళ్ళిపోయేప్పుడు తెల్లటి దూది పింజులా అయిపోయి చాలా సంతోషంగా వెళ్ళిపోతున్నాడు. మేఘాల నుంచి వర్షం మనం అడిగామని చెప్పి కురిపిస్తున్నాడా మేఘాలన్నీ? లేదంటే అబ్బా మనకి ఇవాళ వర్షం కావాలి పడింది కాబట్టి అని ఎవరైనా నమస్కారం చేస్తారా? లేచి నుంచి ఎవరైనా నమస్కారాలు పెడుతున్నామా? చేయటంలా. ఏదో ఇక్కడ ఉన్న సముద్రాన్ని మొత్తాన్ని ఆయన కడుపులో పెట్టేసుకుని ఒక్కసారిగా చక్కగా కుంభవర్షం కురిపించేసి వెళ్ళిపోయేటప్పుడు చక్కగా చిన్న చిన్న చినుకులతో చిన్న తుప్పర పడుతుందంటే ఆగిపోయింది అనుకుంటాం కదా, అలా చేస్తున్నాడా? మేఘాలకే మనం ఏమన్నా అడిగామా ఇవ్వమని, వర్షాన్ని ఇవ్వమని? కానీ ఏ ఏ సీజన్లో అవసరమో ఎప్పుడు అవసరమో ఆయన ఖచ్చితంగా ఇస్తున్నాడు. మేఘుడు వర్షము ఇచ్చి ఆదుకుంటున్నాడు. ఎప్పుడూ కూడా ఎవరికో ఒకరికి ఉపకారం తన వలన జరుగుతూ ఉండాలి తప్ప కాలము దుర్వినియోగము అవ్వకూడదనే సజ్జన లక్షణము. నిరంతరం ఎవరికో ఒకరికి ఉపకారం జరగాలన్న ఆర్తి మనసులో ఉండి వారికి ఉన్న సమర్థతతో వారికి ఉన్న విభూతితో, వారికి ఉన్న శక్తితో ఏది చేయగలరో అది చేస్తూ లోకహితమునకు ఆపేక్షించు సజ్జనులైన వారిని చూసి వారి జీవిత చరిత్రలు పరిశీలనము చేస్తే ఆశ్చర్యకరముగా ఉంటుంది. అందరికీ తెలిసిన మహానుభావుడు, సంయుక్తుడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు గారు. ఆయన అనుభవించిన కష్టములు, దారిద్ర్యం గురించి చదువుతూ ఉంటే ఎంతో బాధ కలుగుతుంది. చిన్నతనంలో చదువుకోవడానికి డబ్బు లేదు, తినడానికి అన్నం లేదు. వారములు చేసుకుని అన్నం తినేవారు. చదువుకోవడానికి 25 మైళ్ళు బావ దగ్గర అప్పు కోసమని నడిచి వెళ్ళారు. అది కుదరక తిరిగి వచ్చేస్తే తల్లిగారి పట్టుచీర తాకట్టు పెట్టి చదువుకున్నారు. కష్టపడి చదువుకున్న ప్రకాశం గారు బారిస్టర్ అయిన తర్వాత 1907వ సంవత్సరం నుండి న్యాయవాద వృత్తిలో అపారమైన ధనము, కొన్ని లక్షల రూపాయలు సంపాదించారు. సహాయ నిరాకరణ ఉద్యమము ప్రారంభమైనప్పుడు శాసనసభలకు, న్యాయస్థానములకు వెళ్ళేవారు. తమ వృత్తులను విడిచిపెట్టి ప్రభుత్వముతో సహకరించవద్దని, ప్రభుత్వమునకు ఏ విధమైన సహాయము మన వలన మనము చేసే ఉద్యోగ వృత్తి రూపంలో అందకూడదని జాతీయ స్థాయిలో స్వాతంత్ర ఉద్యమం నడిపిస్తున్న నాయకులు ఇచ్చిన పిలుపుని అనుసరించి విశేషమైన ధనము సంపాదిస్తున్న ప్రకాశం పంతులు గారు దేశం కోసం, దేశహితం కోసం ఉత్తర క్షణము తన న్యాయవాద వృత్తిని విడిచిపెట్టేశారు. ఆయన అలా విడిచిన మొట్టమొదటి న్యాయవాది. మేఘాల వలన వర్షం వస్తుంది, సూర్యుడు వలన అసలు చెప్పవసరం లేదు కదా. అసలు భూమి మీద చెట్లు, ప్రాణులు అన్నీ ఉన్నాయంటే ఆ సూర్యుడు అనేవాడు ప్రకాశించడం వల్లనే. చంద్రుడి వలన పొందే ఆనందం, రాత్రి అవ్వకుండా ఉంటే ఎప్పుడు సూర్యుడే ఉండిపోతే బాడీ రిలాక్స్ అవ్వదు, మనుషులు ఏ పని చేయలేరు. ఇంకా బాడీ సపోర్ట్ చేయాలంటే రిలాక్స్ అవ్వాలి. రిలాక్స్ అవ్వాలంటే వాతావరణం వేడిగానే ఉండిందనుకో, అలాగే ఉండిపోయిందనుకో పడుకోలేం. పగలు పడుకోగలమా, రాత్రులు పడుకోగలమా?
రాత్రిలో.
రాత్రులు పడుకోగలం. అప్పుడు ఏ సమయాల్లో ఆ సమయాల్లో వాళ్ళు చేస్తూ మనమేమి ప్రతిఫలం వాళ్ళకి ఇవ్వకపోయినా సరే, తిరిగి మనం ఏం చేయకపోయినా చంద్రుడు, సూర్యుడు, మేఘం ఎవరు చేసే పనులు వాళ్ళు చేస్తూ ఉన్నారు. అలాగే పరోపకారం చేసే వ్యక్తి, పరమహితం వేరే వాళ్ళకి ఉపకారం చేయాలనుకున్న వాళ్ళు ఎప్పుడూ వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకోరు. నెక్స్ట్ వేరే వాళ్ళ నుంచి ఏమీ ఆశించరు. అది మనకు ముఖ్యమంత్రిగా చేసిన టంగుటూరి ప్రకాశం పంతులు గారు చాలా దరిద్రమైన స్థితి నుంచి, అంటే పరిస్థితులు గడవని పరిస్థితి, ఇట్లాంటి స్థితి పరిస్థితులు అలా గడవలేని స్థితిలో నుంచి వచ్చి డబ్బు లేకపోయినా సరే వాళ్ళ బావ దగ్గర అప్పు కోసం అన్నేసి మైళ్ళు, 25 మైళ్ళు అంటే 25 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళి అప్పు కోసం చదువుకో వెళ్ళి అప్పుడు కూడా అప్పు దొరకకపోతే వాళ్ళ అమ్మగారు పట్టు చీర అమ్మేసి డబ్బులు ఇస్తే ఆ డబ్బులతో లా చదువుకుని మంచి పొజిషన్ వచ్చిన తర్వాత కొన్ని లక్షల రూపాయలు సంపాదించారు ఆ రోజుల్లో 1907. ఆయన న్యాయవాదుల వృత్తిలోకి వెళ్ళిన తర్వాత. తర్వాత ఏమైంది, శాసనసభకి అప్పుడు మన దేశానికి స్వాతంత్రం కోసం వీళ్ళందరూ జాతీయ స్థాయిలో ఉద్యమం నడిపిస్తున్నారనమాట. ఉద్యమం నడిపిస్తున్నప్పుడు అప్పుడు దేశ ప్రభుత్వం నుంచి ఎటువంటి సహకారాలు తీసుకోకుండా వీళ్ళు మన దేశానికి మనకంటూ స్వాతంత్రం రావాలని చెప్పి వీళ్ళందరూ అంత సంపాదన వచ్చి ఆ ఉద్యోగాన్ని వదిలిపెట్టేసి వచ్చి అప్పుడు ఉత్తర క్షణంలో ఆయన లా చదివారు కదా, న్యాయవాద వృత్తి తీసుకున్నారు కదా, ఆ వృత్తిని వదిలిపెట్టేసి వచ్చేసారు ఉద్యమం చేయడానికి, స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని సహకారంగా నిలబడ్డానికి. తర్వాత కాలంలో ఆయన స్వరాజ్య పత్రిక అని ఒక పత్రిక నిర్వహించారు. ఆయన కోసం కాదు, స్వాతంత్ర ఉద్యమం సంబంధించిన వివరాలు ప్రజలకు అందవని తన సొంత డబ్బుతో నిర్వహించారు. చిట్ట చివరకు డబ్బంతా అయిపోతే తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట లేక చిరిగిపోయిన చొక్కా, కనబడకుండా పైన మాసిపోయిన శాలువా కప్పుకొని, తెగిపోయిన ఉంగరం లాంటి అమరిక ఉన్న అరిగిపోయిన చెప్పులు తొడుక్కుని, కడుపు నిండా అన్నం తినడానికి లేని స్థితిలో స్వాతంత్రోద్యమానికి తాను సంపాదించిన డబ్బంతా ఇచ్చేసి నిర్ధనుడు అయితే దుర్గాబాయి దేశ్ముఖ్ గారు చూసి, ఆయన భార్య కొడుకు పడుతున్న కష్టములు చూసి విచలితురాలు అయిపోయి కళ్ళ నీళ్లు పెట్టుకుని తన గాజులు అమ్మి 1200 రూపాయలు ఇచ్చారు. అంటే ఎంత దారుణమైన స్థితి చేరుకున్నారనేది తెలుస్తుంది. ఇప్పుడు వీళ్ళు పోరాడుతున్న విషయాలు ఇవన్నీ జనాల్లోకి వెళ్ళాలంటే ఇప్పటిలాగా ఎన్ని సోషల్ మీడియా నెట్వర్క్స్ ఉన్నాయో, ఫేస్బుక్లని, వాట్సాప్లని, యూట్యూబ్లని, ట్విట్టర్లని, ఎక్స్, ఇవన్నీ ఇప్పుడు ఇన్ని రకాలుగా వచ్చింది. మీడియాలో ఇదివరకు న్యూస్ పెడితే న్యూస్లోనే చూసేవాళ్ళు. ఇన్ని న్యూస్ ఛానల్స్ కూడా ఉండేవి కాదనమాట, చాలా తక్కువ ఉండేవి. టీవీలో ఎక్కువ, రేడియోల్లో వచ్చేవి ఎక్కువ. ఏంటంటే ఇంకా బాగా తెలవాలంటే పేపర్స్ అన్నమాట, న్యూస్ పేపర్స్ ద్వారా ఎక్కువ వెళ్ళేది. ఇప్పటికీ ఉన్నాయి, చాలా తక్కువ మంది చదువుతున్నారు, ఫోనుల్లో వచ్చేస్తున్నాయి కదా న్యూస్ కూడా. ఆ న్యూస్ పేపర్లో ఆయనే స్వతంత్ర ఉద్యమం గురించి అందరికీ తెలియాలని చెప్పి ఆయన దగ్గర ఉన్న సొంత డబ్బులతో ఆయన ఒక పత్రికని ప్రారంభించి పత్రిక యొక్క స్వరాజ్య పత్రిక అనే ఒక పత్రిక నిర్వహించారు. నిర్వహించి చివరాఖరికి మొత్తం ఆయన డబ్బులన్నీ స్వాతంత్ర ఉద్యమం కోసం కష్టపడినవి మొత్తం పెట్టేసి చివరాఖరికి ఎలా అంటే చిరిగిన చొక్కాతో, అరిగిపోయిన చెప్పులతో అలాంటి దుస్థితిలో ఉంటే దుర్గాబాయి దేశ్ముఖ్ గారు ఆవిడ గాజులు, బంగారపు గాజులు అమ్మేసి 1200 రూపాయలు ఆయనకి ఇచ్చారనమాట. దేశ స్వాతంత్రం కోసము మనమందరం రాబోయే కాలంలో స్వేచ్ఛగా బ్రతకాలన్న తాపత్రయంతో పరహితము ఆపేక్షించి మహానుభావుడు ఎంత త్యాగం చేశారో అర్థమవుతుంది. ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా కృష్ణానది మీద ఉన్న ఆనకట్ట శిథిలమైపోతే ఆ రోజులలో ఉన్న కేంద్ర ప్రభుత్వమును, ప్రణాళికా సంఘమును అడిగినా నిధులు ఇవ్వకపోతే రాష్ట్ర ప్రజలు సంతోషముగా ఉండాలని రాష్ట్ర ప్రభుత్వ ఖర్చుతో 3 కోట్ల రూపాయలతో ఇప్పుడు ప్రకాశం బ్యారేజ్ అని పిలువబడుతున్న ఆనకట్టను నిర్మాణం చేశారు. ఆయన జీవిత చరిత్ర చదివితే కళ్ళంట నీళ్లు వస్తాయి. ఆ రోజుల్లో లక్షలు అనగా ఇప్పుడు కొన్ని కోట్లుగా లెక్కగట్టగలిగిన ఐశ్వర్యమును రూపాయి రూపాయి మిగుల్చుకోకుండా దేశ స్వాతంత్రం కోసం ఇచ్చేసిన మహానుభావుడు. దేశ స్వాతంత్రానికి మనమందరం ఇప్పుడు ఇలా అనుభవించి మన కష్టం మనం పడుకుని మన అన్నం మనం తినగలుగుతున్నాం అంటే మనకంటూ మనం పెట్టుకున్న నియమాలు కాబట్టి, అన్నీ స్వాతంత్రం వచ్చింది కాబట్టి. అదే ఇదివరకు రోజుల్లో అయితే ఇలా మన కష్టం వేరే వాళ్ళకి చేసి, బ్రిటిష్ వాళ్ళకి చేసి, వాళ్ళు భిక్ష వేస్తే, వాళ్ళు వండుకోవడానికి ఇస్తే తెచ్చుకుని తినేవాళ్ళం మనం. అలా వీళ్ళందరూ మన దేశ స్వాతంత్రం అప్పుడు ఇప్పుడు మనం కృష్ణానది మీద కట్ట ఉంది చూసావా, ఆ కట్ట అప్పట్లో బాగా శిథిలం అయిపోతే కేంద్ర ప్రభుత్వానికి అర్జీ పెట్టారనమాట, నిధులు ఇవ్వండి ఇలా కట్టాలని చెప్పి. అయితే అప్పుడు వాళ్ళు ఏం సహకరించకపోతే రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిధులతో 3 కోట్లతో అప్పుడు ప్రకాశం బ్యారేజ్ని ఆనకట్ట అనమాట అది నిర్మించారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఆయన జీవిత చరిత్ర చదివితే కళ్ళంట నీళ్లు వస్తాయి. ఆ రోజులలో లక్షలు అనగా ఇప్పుడు కొన్ని కోట్లుగా లెక్కగట్టగలిగిన ఐశ్వర్యమును రూపాయి మిగుల్చుకోకుండా దేశ స్వాతంత్రం కోసం ఇచ్చేసిన మహానుభావుడు. ఒక్కసారి స్నేహితుడు చూడడానికి వచ్చి మాట్లాడి వెళ్ళిపోతుంటే ఆయన్ని వెనక్కి పిలిచి, ఒక హోటల్ నుంచి నాకు ఈ పూట భోజనం ఏర్పాటు చేయగలవా అని అడిగారు. అంటే వారు ఎంత దుర్భర దారిద్ర్యమును అనుభవించారు. ఎందరో మహానుభావులు తెచ్చిన స్వాతంత్ర్యమును మనం ఇప్పుడు అనుభవిస్తున్నాం. ఎంత క్రమశిక్షణతో, కర్తవ్యతానిష్టతో, కృతజ్ఞతాభావనతో ఈ దేశ గౌరవమును నిలబెట్టాలో వారి చరిత్ర చదివితే అర్థమవుతుంది.
ఇప్పుడు లక్షలంటే, ఆ రోజుల్లో లక్షలంటే ఇప్పుడు కోట్లతో సమానం అన్నమాట. అంత ఎక్కువ అయినా ఆయన అలా చేశారు. అంతా మన దేశ స్వాతంత్రం కోసమే. అప్పుడు కావాల్సిన మరి వేరే వాళ్ళు ఎవరు సపోర్ట్ చేయరు కదా, ఈయనే ఇచ్చి ఈయనలాంటి వాళ్ళందరూ కలిసి మనకి స్వాతంత్రాన్ని తీసుకొచ్చారు. ఒకసారి ఆయన పలకరించడానికి వచ్చిన స్నేహితుడిని పిలిచి వెనక్కి వెళ్ళిపోతున్న ఆయన్ని పిలిచి ఈ ఒక్కరోజుకి హోటల్ నుంచి భోజనం తెప్పించగలవా అంటే ఆయన ఎంత ఇదిలో ఉండబట్టి ఆ మాట అడుగుతారు, ఎవరినైనా అడగాలంటే అడగలేం కదా. అలాంటి స్థితికి వచ్చారనమాట. అలాంటి వాళ్ళందరూ కష్టపడి స్వాతంత్రం తీసుకొచ్చారు మనకి. ఇప్పుడు మనం అనుభవిస్తున్న ఈ స్వాతంత్రం అంతా వాళ్ళందరం పెట్టిన భిక్ష అనమాట. మనం కాబట్టి ఎలా ఉండాలి? క్రమశిక్షణతో ఉండాలి. దేశం పట్ల క్రమశిక్షణతో ఉండాలి, సమాజం పట్ల క్రమశిక్షణతో ఉండాలి. స్కూల్లో వెళ్తున్నారా, ప్రతిదీ క్రమశిక్షణతి కర్తవ్యత అని ఇష్టం అంటే మీ కర్తవ్యం ఎంతవరకు ఉందో కరెక్ట్గా చేయాలి. అది కృతజ్ఞత బాగుండాలి. ఇలాంటి గొప్ప గొప్పల గురించి తెలుసుకొని ఆదర్శంగా తీసుకొని మీలో కూడా అలాంటి దేశభక్తి నింపుకుని ముందు గౌరవాన్ని నింపుకుని ఆచరణలో పెట్టండి. సరేనా? ఈ రోజుతో కథ కంచికి
మనం ఇంటికి.